kalki preview పడింది. యుఎస్లో ఎన్ని టికెట్లు తెగాయో తెలుసా? ఇండియాలో పరిస్థితి మరోలా ఉంది. కేవలం ప్రివ్యూ వసూళ్లే ఇప్పుడు అందరిలో పూనకాలు తెప్పిస్తున్నాయి. బేసిక్గా ఫ్యాన్స్ సంతోషపడాలి, కానీ డిస్ట్రిబ్యూటర్లు పండగ చేసుకుంటున్నారు. 250 కోట్ల ఓపెనింగ్స్ లెక్కలు తేలాయి. ఆల్మోస్ట్ 300 కోట్ల ఓపెనింగ్స్ వస్తాయన్న ప్రిడిక్షన్ ని kalki సినిమా రీచ్ అయినట్టే కనిపిస్తోంది. బాహుబలి 2 రికార్డులు కూడా బద్దలైపోతున్నాయి. kalki మూవీ బాహుబలి 2ని మించేలా క్యూరియాసిటీని పెంచేసింది. టాక్ ఏమాత్రం బాగున్నా కనీసం 15 అంటే 2 వారాల వరకు మళ్లీ టికెట్లు దొరికే ఛాన్స్ లేదు. రెబల్ స్టార్ ప్రభాస్ సినిమా వస్తుందంటే యాంటీ ఫ్యాన్స్ కి ఎక్కర్లేని ఉత్సాహం వస్తోంది. ప్రభాస్ సినిమాను ట్రోల్ చేయడానికి, నెగటివ్ గా ప్రచారం చేయడానికి ఓ బ్యాచ్ సిద్ధమవుతోంది. బాహుబలిగా బాలీవుడ్ స్టార్ల బాక్స్ బద్దలయ్యేలా చేసిన ప్రభాస్ మీద అక్కడో బ్యాచ్ ఎప్పుడూ విషం కక్కుతోంది.
kalki movie preview పడగానే పూనకాలొచ్చాయి. ప్రివ్యూకి ముందు అడ్వాన్స్ బుకింగ్స్ చూసి ఫిల్మ్ టీమే షాక్ అయింది. నార్త్ అమెరికాలో ప్రివ్యూ కోసం 3 మిలియన్లు అడ్వాన్స్ బుకింగ్స్ కూడా జరిగాయి. అంటే 24 కోట్లు కేవలం ఒక్క ప్రివ్యూ షోకే వచ్చాయి. అది కూడా ఆ తర్వాత ఎన్ని అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో వచ్చాయో లెక్కే తేలలేదు. ఇవన్నీ లెక్కేస్తే ఎన్ని దాటుతాయో చెప్పలేం. బుధవారం మధ్యాహ్నం వరకు 1,46,000 టికెట్లు అమ్ముడుపోయాయి. అక్కడ టికెట్ రేట్లు 10 నుంచి $100 వరకు దాటాయి. కాబట్టి 1,46,000 టికెట్స్తో ఎంత వసూలైందో చెప్పలేని పరిస్థితి. ఇక ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు 300 కోట్ల ఓపెనింగ్స్ వస్తాయన్న అంచనాలున్నాయి. అవే నిజమయ్యేలా ఉన్నాయి. ప్రివ్యూకి వచ్చిన వసూళ్లు ఫస్ట్ డే కోసం ప్రపంచవ్యాప్తంగా అయిన అడ్వాన్స్ బుకింగ్స్ లెక్కలేస్తే 250 కోట్లు తేలాయి. అంటే మరో 50 కోట్లు తక్కువ. కానీ బుకింగ్స్ రూపంలో కాకుండా థియేటర్స్కి వెళ్లి టికెట్స్ కొనే ప్రాసెస్లో మరో 50 కోట్లేం కర్మ, ఈజీగా అంతకు మించే ఛాన్స్ ఉంది. కాబట్టి 300 కోట్ల ఓపెనింగ్స్ పెద్ద విషయమేం కాదు. 55 కోట్ల బాహుబలి 2 రికార్డ్ని ఈ మూవీ బ్రేక్ చేసేలా ఉంది. ఇక ఏమాత్రం టాక్ బాగున్నా 1000 నుంచి 2000 కోట్లు పెద్ద మ్యాటర్ ఏం కాదు. సో దంగల్ రికార్డులు కూడా బ్రేక్ అయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. ఇంకా ఇందులో రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ, విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్ ఎలాంటి గెస్ట్ రోల్స్ వేశారో తేలనే లేదు. అది కూడా థియేటర్స్లో తేలితే ఇక బాక్స్ ఆఫీసులో పూనకాలే.